భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దివ్యక్షేత్రంలో జరుగుతున్న శ్రీరామనవమి తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా వసంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బేడ మండపంలోని ఉత్సవమూర్తులైన లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీతారాములకు చల్లిన రంగు నీళ్లను భక్తులకు చల్లి ఆలయంలో వసంతోత్సవాన్ని జరిపారు. అనంతరం సీతారామ దివ్యమూర్తులను తిరువీధి సేవలకు తీసుకెళ్లారు. కాగా బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని రద్దు చేసిన స్వామివారి నిత్య కళ్యాణ వేడుకలు బుధవారం నుండి ప్రారంభమవుతాయని ఆలయ ఈవో రమాదేవి పేర్కొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
రైట్.